Hi, hello, good evening everyone, welcome to DDC channel. చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావటం అనేది జరిగింది. సో ఇన్ని రోజులు వీడియో తీయకపోవడానికి మెయిన్ కారణం వచ్చేసి రీసెంట్గా నాకు బాబు పుట్టడం అనేది జరిగింది కాబట్టి సో వీడియో తీయలేకపోయినా, సో అయినా సరే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు రావటం అనేది జరిగింది. వీడియో ఏందనేది మీరు అందరూ కూడా తమ్మేలో చూడడం అనేది జరిగింది. సో ప్రజెంట్ మొత్తం మన భారతదేశం మొత్తంగా ఒక సినిమా అనేది హల్చల్ చేస్తుంది. ఆ సినిమా పేరే మీ అందరికీ తెలుసు, చావా. సో ఆ సినిమా లోపల శంభాజీ మహారాజు అంటే శివాజీ మహారాజు కొడుకైనటువంటి శంభాజీ మహారాజు పైన ఆ యొక్క మూవీ తీయటం అనేది జరిగింది. సో ఛత్రపతి శివాజీ మా మహారాష్ట్ర ప్రాంతం లోపల అక్కడ ఉండేటువంటి ప్రజలు ఆయనను ఎంతగా ఆరాధిస్తారు అనేటువంటి విషయం గురించి, ఆయనకు సంబంధించినటువంటి జీవిత చరిత్ర గురించి, మరియు అదేవిధంగా శంభాజీ మహారాజుకు సంబంధించినటువంటి జీవిత చరిత్ర గురించి ఈ యొక్క వీడియో లోపల మీ అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మీరందరూ కూడా మీ అందరికీ ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ యొక్క వీడియో అనేది మనలాంటి యువతకు మరియు చిన్నపిల్లలకు మరియు పెద్దవాళ్ళందరూ కూడా ఇన్స్పిరేషన్గా మిగులుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో తీయడం అనేది జరిగింది. ప్రధానంగా ప్రస్తుత కాలం లోపల పిల్లలందరూ కూడా అనవసరమైనటువంటి సినిమాలు చూసి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్న సందర్భం లోపల ఇలాంటి సినిమాలు పిల్లలకు ఎంతో ఉత్తేజాన్ని కలిగించడం, వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి స్ఫూర్తిదాయకమైన భావన కలిగించడం లోపల ముఖ్యమైన పాత్ర ఈ యొక్క సినిమాలు పోషించడం జరుగుతుంది. కాబట్టి సో దానిలో భాగంగా నా వంతు ప్రయత్నంగా ఛత్రపతి శివాజీ మహారాజుకు సంబంధించినటువంటి కొన్ని విషయాలని నేను ఆన్లైన్లో సేకరించి మీ అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈయన మహారాష్ట్రలో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి ఒక గొప్ప చక్రవర్తిగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏం చేశాడు, మరి ఆయన చేసినటువంటి గొప్ప పనులు ఏంటివి, మనం అందరం కూడా ఛత్రపతి శివాజీ గురించి ఇంత గొప్పగా చెప్పుకోవడానికి కారణాలు ఏంటివి అనేది ఈ యొక్క వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. మరి దానిలోకి వెళ్ళడానికంటే ముందు అసలు భారతదేశం లోపలికి ఈ యొక్క మొఘల్ చక్రవర్తులు ఎప్పుడు వచ్చారు, వాళ్ళు భారతదేశాన్ని ఎలా ఆక్రమించుకున్నారు, ఇలాంటి విషయాలను గురించి కూడా చెప్పుకుంటూ మనం ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే భారతదేశానికి 1520 సంవత్సరం లోపల మంగోలియా అనేటువంటి ప్రాంతం నుంచి ఈ యొక్క మొఘలులు వలస రావటం అనేది జరిగింది. ఈ మొఘల్ చక్రవర్తుల లోపల మొట్టమొదటి వ్యక్తి పేరు బాబర్. ఈ బాబర్ అనేటువంటి వ్యక్తి ఢిల్లీ ప్రాంతం లోపల ఇబ్రహీం లోడి అనేటువంటి ఒక రాజును ఓడగొట్టి ఢిల్లీని కేంద్రంగా చేసుకుని ఈ యొక్క మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించడం అనేది చేస్తాడు బాబర్.
ఈ విధంగా ఢిల్లీ లోపల మొఘల్ సామ్రాజ్య స్థాపన ఏర్పడిన తర్వాత వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా భారతదేశంలో ఉండేటువంటి చిన్న చిన్న రాజ్యాలను ఆక్రమించుకుంటూ ఉత్తర భారతదేశాన్ని మొత్తాన్ని కూడా మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించడం అనేది చేశారు. అలా ఉత్తర భారతదేశం నుంచి మెల్లగా వాళ్ళు దక్షిణ భారతదేశం వైపుగా ప్రయాణం చేసి దక్షిణ భారతదేశం లోపల కూడా చాలా వరకు చాలా ప్రాంతాన్ని కూడా మొఘల్ చక్రవర్తులు ఆక్రమించుకోవటం అనేది చేశారు. దానిలో భాగంగానే ఈ యొక్క మొఘల్ చక్రవర్తులు దక్షిణ భారతదేశం లోపల ఈ యొక్క మరాఠా సామ్రాజ్యం పైన, మరాఠా రాజుల పైన దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. మరి ఆ సందర్భం లోపల ఈ యొక్క మరాఠా సామ్రాజ్యానికి రాజుగా ఉన్నటువంటి వ్యక్తి మన యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్. మరి ఆయన నిజానికి ఒక రాజు కాదు, ఒక దివ్యమైనటువంటి శక్తి, ప్రజల పాలిట దేవుడు. సో ఈ ఛత్రపతి శివాజీ పైన వీళ్ళు దాడి చేయడానికి ప్రయత్నించిన ప్రతి సందర్భం లోపల కూడా ఛత్రపతి శివాజీ మహారాజు ఆ యొక్క మొఘల్ చక్రవర్తులను ఓడగొట్టడం అనేది జరిగింది. మరి ఛత్రపతి శివాజీ మహారాజు ఎప్పుడు జన్మించాడు, ఎక్కడ జన్మించాడు, తన బాల్యం నుంచి చివరి క్షణాల వరకు జరిగినటువంటి సంఘటనల గురించి కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఛత్రపతి శివాజీ మహారాజు వచ్చేసి మనకు మహారాష్ట్ర లోపల 1330 సంవత్సరం లోపల ఫిబ్రవరి 19 లోపల మనకు ఛత్రపతి శివాజీ మహారాజు జునార్ పట్టణం లోపల షాహాజీ మరియు జిజియాబాయి దంపతులకు ఛత్రపతి శివాజీ జన్మించడం అనేది జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజు తను జన్మించిన తర్వాత తన తల్లి అయినటువంటి జిజియాబాయి పుట్టిన తర్వాత తను ఒక 5 సంవత్సరాల వయసుకు వచ్చేసరికి తనకు చిన్నప్పటి నుంచి రామాయణం, మహాభారతము, భగవద్గీత, అదేవిధంగా కొంతమంది వీరులకు సంబంధించినటువంటి చరిత్రలని చిన్నప్పటి నుంచే ఛత్రపతి శివాజీకి చెప్పటం అనేది చేసింది. అందువల్ల శివాజీ లోపల ఒక రకమైనటువంటి వీరత్వం అనేది చిన్నప్పటి నుంచే నూరిపోయటం అనేది చేసింది. అందుకోసమే ఆయన జీవితంలో ఎప్పుడు విజయాలనే సాధించడం అనేది జరిగింది. అంటే ప్రస్తుత కాలంలో కూడా ఎవరైతే తల్లులు ఉంటారో ఆ తల్లులు అనేటువంటి వాళ్ళు పిల్లలకు ఇలాంటి విషయాలని మనం చెప్పడం ద్వారా పిల్లల లోపల ఒక రకమైనటువంటి ధైర్యం రావటం అనేది జరుగుతుంది. కాబట్టి చిన్నపిల్లలకు ఎవరైతే 5 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ మధ్యలో ఉండేటువంటి పిల్లలకు పిచ్చి పిచ్చి సినిమాలు కాకుండా మన రామాయణం, మహాభారతం, భగవద్గీతకు సంబంధించినటువంటి విషయాలను వాళ్ళకు బోధించడం ద్వారా భవిష్యత్తులో వాళ్ళను కూడా మనం గొప్ప గొప్ప వీరులుగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. సహజంగా ప్రతి మొగాడి విజయం వెనకాల ఒక ఆడది ఉంటారని చెప్తారు. అదేవిధంగా మన ఛత్రపతి శివాజీ మహారాజ్ సాధించినటువంటి ప్రతి విజయం వెనకాల కూడా తన తల్లి యొక్క జిజియాబాయి యొక్క పాత్ర అనేది ఉండటం అనేది జరిగింది. మరి జిజియాబాయి ఏం చేసిందంటే ఇప్పుడు చెప్పినట్టే అన్ని రకాల విద్యల లోపల కూడా ఛత్రపతి శివాజీ మహారాజుని రాటుదేలేటట్టు శిక్షణ ఇప్పించినటువంటి గొప్ప వ్యక్తి ఛత్రపతి శివాజీ గారి యొక్క తల్లి అయినటువంటి జిజియాబాయిగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క తండ్రి పేరు షాహాజీ అని చెప్పుకున్నాం. ఈ షాహాజీ మహారాజు ఒకప్పుడు ఈ యొక్క హైదరాబాద్ ప్రాంతం లోపల ఉండేటువంటి గోల్కొండ నవాబులకు సంబంధించిన రాజ్యాన్ని, ఆ రాజ్యం పైన దాడి చేసి కొంత ప్రాంతాన్ని ఆక్రమించుకుని అక్కడ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడం అనేది చేస్తాడు. తర్వాత కొంతకాలం తర్వాత ఆయన మరణించిన తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజు కేవలం 17 సంవత్సరాల వయసు లోపలే ఆయన ఈ యొక్క మరాఠా సామ్రాజ్యానికి ఛత్రపతిగా అంటే రాజుగా నియమితుడిగా కావటం అనేది జరుగుతుంది. మరి ఈయన 17 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే బీజాపూర్లో ఉండేటువంటి ఒక చిన్న కోట పైన దాడి చేసి మొట్టమొదటగా అక్కడ ఉండేటువంటి ఒక చిన్న రాజ్యాన్ని ఆక్రమించుకొని ఈ యొక్క మరాఠా సామ్రాజ్యాన్ని మరింత విస్తరించేటువంటి ప్రయత్నం ఛత్రపతి శివాజీ మహారాజ్ చేయటం అనేది జరిగింది. మరి ఈ సందర్భం లోపలనే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ యొక్క మరాఠా అంటే మహారాష్ట్ర చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని రకాల చిన్న చిన్న రాజ్యాలపైన దాడి చేసి వాటిని గెలుచుకొని మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నటువంటి సందర్భం లోపల అఫ్జల్ ఖాన్ అనేటువంటి ఒక రాజు ఛత్రపతి శివాజీ పైన దాడి చేయడం కోసము ఒక 15,000 మంది 20,000 మంది సైన్యంతో ఈ యొక్క మరాఠా సామ్రాజ్యంపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్న సందర్భం లోపల ఈ విషయాన్ని ముందే గ్రహించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు యుద్ధానికి నిరాకరిస్తాడు. ఎందుకోసం అంటే ఛత్రపతి శివాజీ దగ్గర ఆ సమయంలో అంత సైన్యం లేదు కాబట్టి ఈ సమయంలో వెళ్తే మనకు అపజయం తప్పదని తెలివిగా ఆలోచించి సంధి కోసం అఫ్జల్ ఖాన్ని పిలవటం అనేది జరుగుతుంది. ఆ విధంగా అఫ్జల్ ఖాన్ మరియు ఛత్రపతి శివాజీ మహారాజు ఇద్దరు కూడా ఒక ప్రాంతం లోపల సంధి జరపడం కోసమని సమావేశం కావటం అనేది జరుగుతుంది. ఈ సందర్భం లోపల సంధి జరిగి అంతా పూర్తయిన తర్వాత అఫ్జల్ ఖాన్ మరియు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటున్నటువంటి సందర్భం లోపల అఫ్జల్ ఖాన్ అనేటువంటి వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి ఖడ్గాన్ని తీసుకుని ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క వెనక భాగం లోపల పొడిచేటువంటి ప్రయత్నం చేస్తాడు. అయితే తన యొక్క కుటిల బుద్ధిని ముందే గ్రహించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు ఉక్కు కవచాన్ని తన శరీరంపై ధరించడం అనేది జరిగింటుంది ముందే. సో తను ఆ కత్తితో దాడి చేసినప్పుడు లోపల ఉక్కు కవచం ఉండటం వల్ల ఛత్రపతి శివాజీ మహారాజుకి ఎలాంటి గాయము కాకుండా ఉండటం అనేది జరుగుతుంది. అదేవిధంగా తన చేతులకు పులి గోర్ల లాంటి ఒక పదునైనటువంటి ఆయుధాలను ధరించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు ఒక్కసారిగా తన రెండు చేతులకు ఉన్నటువంటి ఆ గోళ్ళతోటి ఈ యొక్క అఫ్జల్ ఖాన్ యొక్క శరీరాన్ని చీల్చివేయటం అనేది చేస్తాడు. మనకు ఏ విధంగా అయితే హిరణ్యకశిపుడి యొక్క పొట్టని మన ఉగ్ర నరసింహుడు ఏ విధంగా అయితే చీల్చివేస్తాడో సేమ్ అదే విధంగా ఛత్రపతి శివాజీ మహారాజు కూడా అఫ్జల్ ఖాన్ యొక్క శరీరాన్ని తన పదునైనటువంటి గోర్లతోటి చీల్చివేయటం అనేది చేస్తుంది. మరి ఇక్కడ నుంచి తప్పించుకొని పారిపోతున్నటువంటి అఫ్జల్ ఖాన్ బయటికి వెళ్ళేటువంటి క్షణం లోపల ఛత్రపతి శివాజీ మహారాజ్ తన చేతిలో ఉన్నటువంటి ఖడ్గంతో ఒక్కటేసారి ఆ యొక్క అఫ్జల్ ఖాన్ యొక్క తలని నరికివేయటం అనేది చేస్తాడు. దాంతో అప్పటి నుంచి ఛత్రపతి శివాజీ మహారాజు మరాఠా ప్రజలందరూ కూడా ఆరాధ్య దైవంగా మారిపోవటం అనేది జరిగింది. ఆ విధంగా ఆ యుద్ధం తర్వాత ఎక్కడ వెనుదిరగకుండా పెద్ద ఎత్తున ఈ యొక్క మొఘల్ చక్రవర్తులకు సంబంధించినటువంటి రాజ్యాలపైన దాడి చేసి వాటిని ఆక్రమించుకోవటం మొదలు పెట్టేస్తాడు. ఆ విధంగా చిన్న చిన్న రాజ్యాలను ఆక్రమించుకుంటూ ఆక్రమించుకుంటూ సువిశాలమైనటువంటి మరాఠా సామ్రాజ్యాన్ని ఛత్రపతి శివాజీ మహారాజ్ స్థాపించడం అనేది చేస్తాడు. ఇలా జరుగుతున్నటువంటి సందర్భం లోపల అయితే ఈయన పైనకి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, కజకిస్తాన్ వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున సైన్యాలను తీసుకొచ్చి ఈయన పైన దాడి చేసేటువంటి ప్రయత్నం చేసినా సరే ఈయన దగ్గర ఉన్నటువంటి ఒక 5,000 సైన్యంతో కూడా 5,000 సైన్యంతో అంతమంది సైన్యాన్ని ఓడగొట్టి మొఘల్ చక్రవర్తుల యొక్క వెన్ను లోపల వణుకు పుట్టించినటువంటి ఒక గొప్ప రాజు ఛత్రపతి శివాజీ మహారాజు మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఈయన ఎప్పుడు కూడా యుద్ధం లోపల కొత్త కొత్త నైపుణ్యాలని, కొత్త కొత్త విషయాలని ఆలోచిస్తూ వాటిని యుద్ధ నైపుణ్యాలను ప్రదర్శించడం అనేది చేసేవాడు. అందుకోసమే ఈయన దగ్గర యుద్ధం చేసేటువంటి వాళ్ళు ఏ విధంగా దాడి చేస్తారన్న విషయాన్ని ఎవరు కూడా గ్రహించే వాళ్ళు కాదు. ఇలా అన్ని రకాల అంటే ఒక రకంగా చెప్పాలంటే 300 చిన్న చిన్న రాజ్యాలను ఆక్రమించి సువిశాలమైనటువంటి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు చూసి అప్పుడున్నటువంటి మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు భయపడిపోయి, వామ్మో ఈయనేంటి ఇంత భయంకరంగా తమ సైన్యాన్ని నాశనం చేస్తుందని అనుకుని ఒకరోజు ఒక సమావేశానికి ఛత్రపతి శివాజీ మహారాజుని మరియు తన కొడుకు అయినటువంటి శంభాజీ మహారాజుని ఔరంగజేబు ఢిల్లీకి పిలిపించడం అనేది చేస్తారు. ఇలా పిలిచినటువంటి సందర్భం లోపల ఛత్రపతి శివాజీ మహారాజు తన కొడుకుని తీసుకెళ్లి అక్కడ సమావేశానికి హాజరవుతారు. ఆ సమావేశంలో ఏం జరుగుతుందంటే ఔరంగజేబు కావాలనే శివాజీని కించపరచడం కోసము తన రాజ్యంలో ఉండేటువంటి సైనికులు నిలబడేటువంటి ప్రాంతం లోపల ఛత్రపతి శివాజీ మహారాజుని నిలబెట్టడం అనేది చేస్తాడు. తనకు తగినటువంటి మర్యాద ఇవ్వకపోవడంతో దానికి బాధపడి చింతించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు వెంబడి అక్కడి నుంచి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేస్తాడు. అది గమనించినటువంటి అక్కడ ఉండేటువంటి సైన్యం మొత్తం కూడా ఛత్రపతి శివాజీని చుట్టుముట్టి ఛత్రపతి శివాజీ మహారాజుని తన కొడుకు అయినటువంటి శంభాజీ మహారాజుని బంధించి అక్కడ ఢిల్లీలో ఉండేటువంటి ఒక జైల్లో బంధించడం అనేది చేస్తారు. అలా కొన్ని నెలల పాటు అక్కడనే జైల్లో శిక్షణ అనుభవించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ తన కొడుకును ఎలాగైనా సరే ఇక్కడ నుంచి బయటపడాలని అనుకొని అక్కడి నుంచి ఒక పళ్ళ బుట్ట లోపల తన కొడుకుని కూర్చోబెట్టుకుని రాత్రి సమయంలో అక్కడి నుంచి తిరిగి మళ్ళా ఈ యొక్క మహారాష్ట్ర ప్రాంతానికి తిరిగి రావటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కూడా అనేక రకాల యుద్ధాలు చేసి అందులోపల కూడా విజయం సాధించడం అనేది జరుగుతుంది. అదే ఇలా కొనసాగుతున్నటువంటి సందర్భం లోపలనే ఛత్రపతి శివాజీ మహారాజు కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఒకరోజు విపరీతమైనటువంటి జ్వరం రావడం చేత తను చనిపోవటం అనేది జరుగుతుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ చనిపోయిన తర్వాత ఔరంగజేబు చాలా సంతోషపడతాడు. ఇంకా నాకు మరాఠా సామ్రాజ్యం మొత్తం కూడా నా ఆధీనంలోకి వచ్చేస్తుందని అనుకుంటాడు. కానీ ఆ సందర్భం లోపలనే ఛత్రపతి శివాజీ మహారాజు కొడుకైనటువంటి శంభాజీ మహారాజు తిరిగి తన స్థానం లోపల కూర్చోవటం అనేది జరుగుతుంది. శంభాజీ మహారాజు ఛత్రపతి శివాజీ యొక్క ధైర్యంగా శక్తిగా భావించడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా సరే పులి కడుపులో పులి పుడుతుంది అనడానికి ఉదాహరణగా శంభాజీ మహారాజుని మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. శంభాజీ మహారాజు కూడా ఏ రోజు కూడా ఛత్రపతి శివాజీ యొక్క సాధించినటువంటి ఆ యొక్క రాజ్యాలని నిరంతరం కాపాడుకోవటం అనేది చేసిండు. శంభాజీ మహారాజు కూడా చాలా గొప్ప యుద్ధ నైపుణ్యాలు కలిగినటువంటి వ్యక్తిగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మీరు అందరూ కూడా చావా సినిమాలో చూడటం అనేది జరిగింది. నిజానికి చావా సినిమా లోపల చాలా వరకు కొన్ని రకాల సీన్స్ని అందులో చూపించలేకపోవటం అనేది జరిగింది. అందులో ప్రధానంగా మీరు అందరూ లాస్ట్ లోపల శంభాజీ మహారాజుని ఔరంగజేబు శిక్షించేటువంటి విధానం ఏదైతే ఉందో దాంట్లోపల ఇంకా కొన్ని సీన్లు అనేవి చూపించలేకపోవటం అనేది జరిగింది. ప్రధానంగా అందులో చూపించినటువంటి సీన్స్ లోపల శంభాజీ మహారాజుని ఫస్ట్ విపరీతంగా కొరడాలతోటి కొట్టడం అనేది చేస్తారు. ఒక 3-4 రోజుల పాటు కొరడాలతో కొట్టడం ద్వారా తన శరీరం మొత్తం కూడా ఆ దెబ్బలకు మొత్తం కూడా శరీరం అంతా కందిపోవటం అనేది జరిగింటుంది. ఆ సందర్భంలో శరీరం పైన ఉప్పు పూయటం వల్ల ఆ నొప్పి విపరీతంగా పెరిగిపోవటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ కళ్ళ లోపల భయాన్ని చూడడం కోసము తన శరీరంపై ఉన్నటువంటి చర్మాన్ని తీసేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే శంభాజీ మహారాజ్ శరీరాన్ని మొత్తం కూడా చీల్చివేయటం అనేది చేస్తారు. అయినా సరే శంభాజీ మహారాజు కళ్ళ లోపల కొంచెం కూడా భయం కనిపించకపోయేసరికి శంభాజీ మహారాజు యొక్క నాలుకను కూడా చీల్చి పడేయటం అనేది చేస్తారు. మరి అంతేకాకుండా శంభాజీ మహారాజు కళ్ళ లోపల ఆ యొక్క భయాన్ని చూడాలన్న ఉద్దేశంతో ఆ యొక్క ఇనుప కడ్డీలని నిప్పులలో కాల్చి ఆ కడ్డీలతోటి శంభాజీ మహారాజు కళ్ళల్లో పొడవటం అనేది చేస్తారు. ఇంత భయంకరంగా శిక్షించినప్పటికీ కూడా తాను ఎప్పుడు తన కళ్ళ లోపల కానీ తన శరీరం లోపల కానీ అస్సలు భయం అనేది కనిపించకుండా ఉండటం అనేది జరిగింది. అయితే ఔరంగజేబ్ శంభాజీ మహారాజుకు ఒక మాట చెప్తాడు, నువ్వు హిందూ మతంలో నుంచి ఆ యొక్క ముస్లిం మతం లోపలికి మారినట్టయితే నిన్ను విడిచేస్తా, మరాఠా సామ్రాజ్యాన్ని నీకు ఇచ్చేస్తా అని చెప్పిన సందర్భం లోపల ఆయన హిందూ సామ్రాజ్యాన్ని ఎలాగైనా కాపాడాలన్న ఉద్దేశంతో మనందరికీ ఇన్స్పిరేషన్గా నిలిచి ఆ రోజు ఆయన చేసినటువంటి త్యాగ ఫలితంగానే ఈరోజు భారతదేశం లోపల ఉండేటువంటి ఈ యొక్క హిందూ సామ్రాజ్యం ఈ విధంగా బలంగా ఉండడానికి కారణంగా మనం శంభాజీ మహారాజు చెప్పుకోవటం అనేది జరుగుతుంది. తాను చనిపోతానని తెలిసినా సరే కానీ మతాన్ని మార్చుకోవడానికి ఒప్పుకోనటువంటి ఏకైక గొప్ప వ్యక్తి శంభాజీ మహారాజుగా చెప్పుకోవటం అనేది జరుగుతుంది. అట్లా కొన్ని రోజుల పాటు ఆయనను విపరీతంగా శిక్షించి శిక్షించి అసలు ఎలా అంటే ఎక్కడో నరకం అనేది ఎక్కడుంటుందో కానీ ఆయనకు భూమి పైన నరకాన్ని చూపించడం అనేది చేసిర్రు. అలా అన్ని రకాలైనటువంటి శిక్షలను వేసిన తర్వాత శంభాజీ మహారాజుని చంపి ముక్కలుగా చేసి అక్కడ దగ్గరలో ఉండేటువంటి నదిలో పడవేయటం అనేది చేస్తారు. తర్వాత ఆ మరాఠా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ప్రజలు ఆ నదిలో శంభాజీ మహారాజు యొక్క శరీర భాగాలను తీసుకొచ్చి అంత్యక్రియలను జరపడం అనేది చేస్తారు. ఈ విధంగా మరాఠా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి గొప్ప వీరులుగా మనం ఛత్రపతి శివాజీ మహారాజుని, శంభాజీ మహారాజుని చెప్పుకోవటం అనేది జరుగుతుంది. వీళ్ళు చేసినటువంటి త్యాగ ఫలితంగానే ఈరోజు హైందవ సామ్రాజ్యం, హైందవ ధర్మం అనేది కూడా ఇంత పటిష్టంగా ఉంది అని మనం అందరం కూడా ధైర్యంగా చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ కూడా ఏనాడు కూడా పరమతాన్ని కించపరచడం కావచ్చు, పరమతాన్ని ద్వేషించడం లాంటి పనులు ఎప్పుడు చేయలేదు. నిజం చెప్పాలంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ సైన్యంలో కావచ్చు, శంభాజీ మహారాజ్ సైన్యంలో కావచ్చు, 1/3 వంతు ముస్లిం మతానికి చెందినటువంటి వ్యక్తులు పనిచేయడం అనేది జరిగింది. వీళ్ళు అన్ని మతాలను సమానంగా స్వీకరించడం అనేది చేశారు. కానీ కొంతమంది ఈ మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి రాజులు చేసినటువంటి తప్పిదాల వల్ల మాత్రమే ఆ మొఘల్ రాజులపైన యుద్ధం చేసి హైందవ సామ్రాజ్యాన్ని, హైందవ మతాన్ని కాపాడుకోవటంలో భాగంగానే వాళ్ళు ఆ యొక్క ఔరంగజేబు లాంటి క్రూరులపైన యుద్ధం చేసి విజయం సాధించడం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి మన పిల్లలకు మనం చెప్పడం ద్వారా వాళ్ళ లోపల కూడా మనం ధైర్యాన్ని నింపగలుగుతాం. మరియు దేశభక్తిని మరియు మన ధర్మం పట్ల వాళ్ళకు ఉండాల్సినటువంటి కర్తవ్యాన్ని మనం బోధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీ ఇంట్లో ఉండేటువంటి పిల్లలకు కూడా ఇలాంటి వీడియోలు చూపడం ద్వారా వాళ్ళకు మీరు ఒక రకమైనటువంటి మోటివేషన్ ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి అనవసరమైనటువంటి సినిమాలు చూడడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. కానీ ఇలాంటి సినిమాలు చూడడం ద్వారా, ఇలాంటి విషయాల గురించి తెలుసుకోవడం ద్వారా పిల్లల్ని మనం భవిష్యత్తుకు ఒక మంచి ఆయుధాల్లాగా తయారు చేసి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఒకవేళ భవిష్యత్తు లోపల మన దేశానికి యుద్ధం అంటూ వచ్చినప్పుడు మన చుట్టూ ఉండేటువంటి పాకిస్తాన్ కానీ, చైనా కానీ ఇలాంటి దేశాలతోటి యుద్ధం సంభవించినప్పుడు ఇలాంటి కథలను మనం పిల్లల్లో చెప్పినప్పుడు ఇలాంటి వాళ్ళే రేపు మన భారతదేశానికి సైనికులుగా మారి మన దేశ రక్షణ లోపల వీళ్ళ పాత్ర కీలకంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సినిమాలు, ఇలాంటి స్టోరీలు మన పాఠ్య పుస్తకాలలో లేకపోవడం మనం అందరం కూడా బాధపడాల్సినటువంటి విషయం. నిజానికి ప్రస్తుతం ఉన్నటువంటి పాఠ్య పుస్తకాల లోపల ఛత్రపతి శివాజీ మహారాజు కానీ శంభాజీ మహారాజు సంబంధించినటువంటి స్టోరీస్ ఎక్కడ కనబడవు. ఎందుకోసం కనబడవు అనేది నాకు కూడా ఇప్పటికీ అర్థం కాదు. కాబట్టి మీరందరూ చేయాల్సినటువంటి విషయం ఏంటంటే ఖచ్చితంగా మనం అందరం ప్రెషర్ చేస్తే గవర్నమెంట్ ఖచ్చితంగా వీళ్ళకి సంబంధించినటువంటి స్టోరీస్ని పాఠ్య పుస్తకాలలో పెట్టడం ద్వారా మన పిల్లలు కూడా ఇలాంటి గొప్ప వీరుల గురించి తెలుసుకొని అలాంటి గొప్ప వీరులను ఇన్స్పిరేషన్గా తీసుకొని భవిష్యత్తులో వాళ్ళు కూడా గొప్ప వ్యక్తులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మనం కూడా మన వంతు ప్రయత్నంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలాంటి గొప్ప వ్యక్తులకు సంబంధించినటువంటి ఆ స్టోరీస్ని పాఠ్య పుస్తకాల్లో పెట్టడం ద్వారా వీళ్ళందరినీ కూడా వీళ్ళ భవిష్యత్తుని కూడా మంచి మార్గంలో తీర్చిదిద్దిన వాళ్ళం అవుతాం. కాబట్టి మన ప్రయత్నంగా గవర్నమెంట్కు చేరే వరకు ఈ యొక్క వీడియోని మీరు అందరూ షేర్ చేయండి. మరియు ఈ యొక్క వీడియోని మీ చుట్టూ ఉండేటువంటి 10 మందికి షేర్ చేయడం ద్వారా వాళ్ళ లోపల కూడా మీరు మంచి మార్పులు తీసుకొచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియో కింద లైక్ చేయండి మరియు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఎంతమంది ఉంటే అంతమందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు. Thank you. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై.